నమస్తే, this is Murthy from Visakhapatnam RK Beach. యథావిధిగా సండే వచ్చింది. వారాంతం ఎలా ఉంటుందో మీకు తెలిసిందే ఉందండి. ఆ శని ఆదివారం ఇప్పుడు వచ్చే వారాంతం అంటే ఒకప్పుడు అయితే కేవలం సండే ఉండేది. ఇప్పుడు శని ఆదివారాలు కూడా వారాంతాలే. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాక అది వేరే, మొత్తం రోజుకి 12 అవర్స్ డ్యూటీను, వీకెండ్ ఏమో 2 రోజులు. ఆ వారాంతం అనగానే అదో అద్భుతం. అంటే ప్రతిరోజు కన్నా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అంటే పండగలు అనేవి అలాగే వచ్చాయి కదండి ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇక్కడ వారం అంటే వారాంతం అంటే ఒక పండగ. ఒకసారి వచ్చాను ఇలా వీకెండ్ కదా అని చెప్పి, అంటే రెగ్యులర్గా వస్తుంటాను కానీ ఒక చిన్న చిన్న విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు కొన్ని ఉన్నాయి, డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ముందుకెళ్తున్నాను. వేస్టేజ్ ఆఫ్ ఫుడ్స్ అండి. ఫుడ్ అంటే ఆహార భద్రత గురించి గతంలో ఒకసారి మనం చదువుకున్నాం. అంటే పట్టెడు అన్నం కోసం ఎంత ప్రాకులాడాలో, అంటే ఏ మనిషి అయినా ఏ జీవైనా సరే జానాబెత్తుడు అంటారు. అంటే మీకు అప్రస్తుతం అయినప్పటికీ అది చెప్తున్నాను చూడండి, మనిషి బ్రతకడానికి మినిమం ఆహారం అంటూ కావాలి. కానీ ఆ ఆహారం సంపాదించడానికి ఎంత ప్రాకులాడాలో, అంటే ఏ ఉద్యోగం చేసినా ఏం చేసినా దానికోసమే కదండి, ఆ కడుపు కోసమే కదా. అటువంటిది ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆహారం ఎక్కువైపోయిందేమో అనుకుంటున్నాను, నాకు అర్థం కావట్లేదు. అంటే మనకి స్థాయికి మించిన అంటే మన దగ్గర సొమ్ము కానీ స్థాయికి మించిన సదుపాయాలు కానీ అవకాశాలు కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇదే రకమైన వ్యర్థం అనేది వేస్టేజ్ అంటూ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎదురుగా కాకులు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి. ఒక్కొక్క తనకి ఎంత కావాలో అంత ఆ రోజుకి, అంటే దాన్ని స్టోర్ చేసుకోవడానికి ఏం లేకుండా, అంటే చీమలు స్టోర్ చేసుకుంటే అది వేరే విషయం. అంటే అవి స్టోర్ చేసుకున్నా దానికి తగ్గట్టుగా అంటే వృధా అంటూ ఉండదు. కానీ ఇప్పుడు ఈ మనిషి ఏంటి ఏం చేస్తున్నాడంటే తన గొప్ప కోసం, మెహర్బానీ కోసం తనకు అవసరమైంది 1% అనుకుంటే ఇంచుమించు 99% వేస్టేజ్ చేస్తున్నాడు. ఆ వేస్టేజ్ చేయడం వల్ల చాలా చాలా దుర్భరంగా ఉంటుందండి పరిస్థితి. నాకు చాలా చాలా బాధ అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా వివాహ కార్యక్రమాల్లో అటువంటి జరుగుతూ ఉంటుంది అన్నమాట. చూడండి, వేస్ట్ అంటే ఒక ప్రక్కన అంటే బఫే సిస్టమ్ అనేది, అంటే గతంలో మనం గమనించామే లేదో, భోజనాలు పెళ్ళిళ్ళలో భోజనాలు వడ్డించినప్పుడు కూర్చొని వడ్డిస్తూ ఉంటారు. అందరినీ సహబంతి భోజనాల కింద లైన్లో కూర్చోబెట్టి వడ్డిస్తూ ఉంటారు. మీకు ఎంతగా కుసిరి కుసిరి వడ్డిస్తూ ఉంటారు అన్నమాట. ఆకు ఖాళీ అవుతుందనగా మళ్ళీ వడ్డిస్తూ ఉంటాడు. ఆ రకంగా అయితే కొంతవరకు ఆహార వ్యర్థం అనేది తగ్గేది. కానీ ఈ బఫే సిస్టమ్ వచ్చాక ఇష్టం ఉన్నా లేకపోయినా పొలోమని వడ్డించేసుకోవడం, అలా తీసుకుని డస్ట్బిన్లో పడేయడం. అలాగే 260 రకాలంటండి. నిన్న ఒక పెళ్ళికి వెళ్ళాను. ఏ మహానుభావుడు ఆడికి ఎంత బలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఆడు పెట్టాడు బాగానే ఉంది, మనిషి ఎంత తింటాడండి?
ఇంచుమించు అందులో 80 to 90% వృధా, మొత్తం డస్ట్బిన్లోకి వెళ్తుంది ఫుడ్ అంతా. అలా వేసుకుంటున్నాడు, అందులో పడేస్తున్నారు. ఇలా టేస్ట్ ఇలా నాలుక మీద రాసుకున్నట్టుగా పెట్టుకొని మరి డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది. అది అయితే నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఫుడ్ వేస్ట్ అనేది క్షమించరాని నేరం అండి. అది నా సొమ్ము నా ఇష్టం అనటానికి అర్హత లేదండి. అది వేరే, నీ సొమ్ము నీ ఇష్టం అయితే లగ్జరీలో ఖర్చు పెట్టుకోవాలి, అంతేగాని ఎంతో ఆరుగాలం పండించిన పంటని ఈ రకంగా వృధా చేయడం అనేది చాలా క్షమించరాని నేరం. ఒక మీలో అటువంటి మనస్తత్వాలు ఉంటే కనుక మీకు ఎంత కావాలో అంత తినండి. అంటే మనిషి ఆశాజీవి కాబట్టి ఇంకా ఇంకా తినాలని ఉంటుంది, ఎంత తినాలనుకున్నా జాన అంతవరకే. కానీ వృధా మాత్రం చేయకండి దయచేసి. మరి ఏదో పొద్దున్నే ఈ ఆహార భద్రత గురించి మాట్లాడాను, నాకు తోసింది. ఇది చూడండి, పావురాలు ఉన్నాయి, ఎంతవరకు కావాలో అంతవరకు తింటున్నాయి. వృధాగా దాన్ని చెల్లాచెదురు చేయడానికి లేదు. జంతువుల నుంచి పక్షుల నుంచి మనం నేర్చుకోవాలి చాలా ఉందండి. మనం అవి ప్రకృతి మనకు ఊరికే ఇవ్వలేదు కదా ఏదైనా సరే. సరేనా? ప్రస్తుతానికి అయితే ఈ వీడియో ఇంతటితో విరమిస్తున్నాను. సెలవు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. కానీ ఇంత పెద్ద స్థాయిలో పావురాలు ఇక్కడే దొరుకుతాయండి, వేరే చోట ఎక్కడ దొరకవు. అంటే మీన్ అది ఎర్లీ మార్నింగ్ ఈ గింజలు ఉంటాయి కదా, గింజలు చూసుకోవడానికి తినడానికి వస్తుంటాయి. ఇదిగోండి, ఈయన మహానుభావుడు చూసారా? అంటే మొక్కజొన్న గింజలను ఇలా వేస్తారండి. మొక్కజొన్నలు, జొన్నలు, గంటులు, రాగులు వగైరా వగైరా.